కృష్ణం వందే జగద్గురు. వేదాలను 4 భాగాలుగా విభజించి మన సనాతన హిందూ సాంప్రదాయంలో కృష్ణద్వైపానుడిగా పిలువబడే vyasa bagavan సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆయన వేదాలను విభజించడం ద్వారా వేదవ్యాసుడయ్యాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు కూడా ఆయన రచించాడు. ఈయన సప్త చిరంజీవుల్లో ఒకరు. మనకు ఈయన జన్మ వృత్తాంతం మహాభారత ఆదిపర్వములో అనేది వస్తుంది. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఆయన యొక్క జన్మ వృత్తాంతం, ఆయన తల్లిదండ్రులెవరు, ఆయన జననం అనేది ఎలా జరిగింది, ఇలాంటి విషయాలన్నింటినీ తెలుసుకుందాము. వశిష్ఠ మహర్షి కుమారుడు శక్తి మహర్షి. ఆయనను రుధిరుడు అనే రాక్షసుడు మింగేశాడండి. అప్పటికే ఆయన భార్య గర్భవతిగా ఉంది. అయితే ఈ విషయం వశిష్ఠునికి తెలియదు. ఒకరోజు ఆమె గర్భంలో నుంచి ఒక శిశువు వేదపఠనం చేస్తూ ఉండడం వశిష్ఠ మహర్షి వారు గమనించారు. ఆయన ఎంతగానో ఆశ్చర్యపోయారు. గర్భంలోనున్న శిశువు ఈ విధంగా వేదపఠనం చేస్తూ ఉన్నాడు, ఈయన నిజంగా గొప్ప మహర్షి అవుతాడు అని అనుకున్నారు. ఆయనే మన పరాశర మహర్షి వారు. ఈయనే మన వ్యాస భగవానుల వారి తండ్రి. చేది రాజ్యం మహారాజు వసు. ఒకనాడు ఆయన వేటకు వెళ్ళిన టైంలో కొందరు మునులు తపస్సు చేసుకోవడాన్ని చూశాడు. అది చూసిన ఆ వసువు కూడా తపస్సు చేయడం ప్రారంభించాడు. అది చూసిన ఇంద్రుడు, నీ వర్ణాశ్రమ ధర్మానికి, నీ యొక్క తపస్సుకి నేను మెచ్చుకుంటున్నాను. నీవు నాతో స్నేహాన్ని చెయ్యి. నాతో స్నేహం చేసి నువ్వు రాజ్యపాలనలు చేసుకుంటూనే ఇక్కడికి వస్తూ పోతూ ఉండు అని చెప్పి ఆ వసువుకు దివ్యత్వాన్ని, అలాగే దివ్యమైన విమానాన్ని, అలాగే ఏ ఆయుధాలు తాకలేని వాడిపోని పద్మాలు కల ఒక ఇంద్రమాలను, దుష్ట శిక్షణకు శిష్టుల రక్షణకు సమర్థమైన వేణుయష్టిని ఆ వసువుకి ఇంద్రుడు ఇచ్చాడు. ఆ వసురాజు ఆ దివ్య విమానములో పైలోకాల్లో అన్నీ సంచరిస్తూ ఉండడం వల్ల అతనికి ఉపరిచరుడు అనే పేరు వచ్చింది. సుక్తిమతి అనే నదికి అలాగే కోలాహలుడు అనే పర్వతానికి జన్మించినటువంటి గిరిక అనే ఆవిడ ఎంతో సౌందర్యవతి. ఆవిడే ఈ ఉపరిచర వసువు యొక్క భార్య. ఆవిడ ఒకరోజు ఋతుస్నాత అయిన తర్వాత భర్తతో కలిసి మంచి సంతానాన్ని పొందాలి అని ఆయన్ని కోరుకుంది. అదే సమయంలో ఆ ఉపరిచరుని యొక్క తండ్రి పితృకార్యం కోసం ఏదో పదార్థాలు కావాలని అడవికి వెళ్ళి తీసుకురమ్మని ఆ ఉపరిచర వసువుని పంపించాడు. అతను కూడా తండ్రి ఆజ్ఞ మేరకు అడవికి వెళ్ళాడు. కానీ ఆలోచనలన్నీ కూడా అతనికి భార్య పైన, భార్యతో సంగమం పైన ఉన్నాయి. ఈ ఉపరిచర వసువుకి ఆ భార్యా సంగమం గురించి ఆలోచించడం వలన రేతస్సు అనేది పతనమయ్యింది. ఆ రేతస్సుని ఆయన వృధా పోనీయకుండా ఉండాలి అని ఒక దొప్పలో పెట్టి ఆ రేతస్సుని తన పెంపుడు డేగతో తన భార్య కిరికకు ఇవ్వమని చెప్పి పంపించాడు. ఆ డేగ రేతస్సును తీసుకొని పోతూ ఉంటే మరొక డేగ ఆ దొప్పలో ఏమైనా తినే పదార్థం ఉందేమోనని ఈ డేగతో పోట్లాటకు దిగింది. ఆ పోట్లాటలో ఆ రేతస్సు కాస్త నదిలో పడిపోయింది. ఆ రేతస్సును అద్రిక అనే ఒక అప్సరస బ్రహ్మగారి శాపం వల్ల ఆ నదిలో చేపగా ఉంది కదా, ఆ చేప ఈ రేతస్సుని మింగేసింది. దానితో ఆ చేప గర్భాన్ని దాల్చింది. అయితే ఒకరోజు చేపల వేటలో ఈ చేప కూడా మత్స్యకారులకి చిక్కింది. దాన్ని పొట్ట చీల్చి చూడగా అందులో ఒక మగ శిశువు అలాగే ఒక ఆడ శిశువు ఆ గర్భంలో వాళ్ళకి లభించారు. ఆ పిల్లల్ని ఆ రాజ్యం యొక్క రాజైన దాసరాజుకు ఇచ్చారు. ఆయనే వీరిద్దరినీ కూడా పెంచారు. మనుష్యులకు జన్మనివ్వడం వలన ఆ అప్సరస యొక్క శాపం తొలగి ఆవిడ దేవలోకానికి వెళ్ళిపోయింది. ఇక ఆ ఆడ శిశువుకు మత్స్యగంధి అని, మగ శిశువుకు మత్స్య అని పేర్లు పెట్టారు. ఆ మగ శిశువు పెద్దయ్యి రాజ్యానికి రాజయ్యాడు. ఇక ఆ ఆడ శిశువు తండ్రికి చేదోడు వాదోడుగా నావ నడుపుతూ ఉంటూ ఉండేది. ఆ శిశువు యొక్క ఒళ్ళంతా కూడా ఎప్పుడూ చేపల వాసనే వస్తూ ఉండేదండి. అందువల్లే ఆమెకు సత్యవతి అని పేరున్నా కూడా అందరూ మత్స్యగ్రంథి అని పిలిచేవారు. ఒకరోజు ఆమె పడవ నడుపుతూ ఉన్న సమయంలో ఆమె పడవ ఎక్కడానికి పరాశరుడు, మనం చెప్పుకున్నాం కదండి, ఆ మహర్షి వారు ఆమె పడవలో ఎక్కారు. ఆమెను చూసి తన దివ్య దృష్టితో ఆమె యొక్క వృత్తాంతానంతా కూడా తెలుసుకున్నారు పరాశర మహర్షి వారు. శ్రీమన్నారాయణ్ణి అంశను భూమిపైకి తీసుకొచ్చే సమయం ఇప్పుడు వచ్చింది అని ఆయన భావించి, దానికి ఆయనకు ఒక క్షేత్రం అనేది కావాలి కదండి. అప్పుడు ఈ మత్స్యగంధిని నాతో సంగమిస్తావా, సాక్షాత్తు శ్రీమన్నారాయణ అంశతో పుత్రుడు నీకు లభిస్తాడు అని చెప్పారు ఆయన. అప్పుడు ఆమె, స్వామి నాతో మీకెందుకు చెప్పండి, మీరేమో గొప్ప మహర్షులు, నా ఒళ్ళంతా పొలుసులు, చేపల వాసన, అంతేకాదు నా కన్యత్వం కూడా పోతుంది కదా స్వామి, మా తండ్రికి చెప్పి వివాహం చేసుకోండి అంది. కానీ అంత సమయం లేదమ్మా, ఇప్పటి నుండి నీ శరీరంపై ఉన్న పొలుసులు తొలగిపోతాయి, నీ వంటి నుంచి వచ్చే చేపల వాసన కూడా ఉండదు, నీ మేనంతా కూడా యోజనాల దూరం వరకు కూడా సుగంధాన్నే వెదజల్లుతుంది అని నీళ్లను మంత్రించి ఆమెపై చల్లారు. ఆమె శరీరం అంతా కూడా సుగంధభరితంగా మారిపోయింది. అప్పటి నుండి ఆమెను యోజనగంధి అని పిలుస్తూ ఉండేవారు. అంతేకాకుండా నీ కన్యత్వం కూడా పోదమ్మా అని చెప్పగా, సరేగాని స్వామి, మరి ఇంతటి వెలుగులో ఎలా, ఎవరైనా చూస్తే అనగానే పరాశరుడు ఆ ప్రదేశాన్ని చీకటిగా మార్చి వారిద్దరూ సంగమించారు. తక్షణమే ఆమెకు పుత్రుడు కలిగాడు. అతనే Krishna dvaipayana vyasa భగవానుడు. అతను పుట్టగానే పెద్దగా అయిపోయాడు. వెంటనే అతను ధ్యానం చేసుకోవడానికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోతూ తల్లికి నమస్కరించి, అమ్మా నువ్వు నన్ను ఎప్పుడు తలుచుకున్నా కూడా నేను అప్పుడు నీ ముందుకు వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత కురువంశం అనేది నిర్వీర్యమైనప్పుడు ఈ సత్యవతి అని పిలువబడే ఈ యోజనగంధి తన పుత్రుడైన వేదవ్యాసుని పిలిచి అంబికా అంబాలికలకు సంతానాన్ని ఇవ్వమని కోరగా ఆ వ్యాసుని అనుగ్రహంతో ధృతరాష్ట్రుడు పాండురాజు పుట్టి కురువంశం నిలబడింది. ఆ తర్వాత కుంతీదేవికి సంతానం కలిగింది అని తెలుసుకున్నటువంటి గాంధారీదేవి తన గర్భంపై గట్టిగా కొట్టుకోవడం వల్ల తన కడుపులో ఉన్నటువంటి పిండం అనేది కింద పడిపోతే 101 నేతి కుండల్లో పెట్టి వాటిని పరిరక్షించే విధానాన్ని ఈ వ్యాస భగవానుల వారే గాంధారికి వివరించారు. దుర్యోధనుడు భీమునిపై 3 సార్లు హత్యా ప్రయత్నం చేసినప్పుడు ఇక తన తల్లికి కురువంశంలో రానున్న పెను దుష్పరిణామాల గురించి చెప్పి వాటిని తట్టుకోలేవమ్మా, నువ్వు వెళ్ళి తపోవనంలో ప్రశాంత జీవనం గడపమని చెప్పి వ్యాసుడు తన యొక్క తల్లిని పంపించాడు. ఇంకా హిడింబాసుర వధ తర్వాత హిడింబను వివాహం చేసుకోమని, ఆమె మహాపతివ్రతాన్ని, ఆమె సంతానం వల్ల పాండవులకు సహాయం అనేది జరుగుతుందని, అలాగే ద్రౌపది స్వయంవరానికి ముందు ద్రౌపది పాండవుల యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని కూడా చెప్పి స్వయంవరానికి వెళ్ళమని వ్యాసుడే వివరించారు. ఇలా ఎన్నో సందర్భాల్లో వ్యాసుని రాక అనేది మనం మహాభారతంలో చూడవచ్చు. విన్నారు కదండి, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని యొక్క అంశ అయినటువంటి ఈ వ్యాస భగవానుల వారి యొక్క జీవిత చరిత్ర అనేది. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.